హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Welcome back to my channel. నా పేరు బాంధవి. నేను శివరాత్రి రోజు మేము ఏం చేసామనేది ఒక వ్లాగ్ లాగా తీసాను అనమాట, పిల్లలకు కూడా గుర్తుగా ఉంటుందని చెప్పి. ఫస్ట్ మార్నింగ్ పిల్లల చేత పూజ చేయించాం అనమాట. శివలింగం అను పక్కన ఆదిగురు వచ్చేసి మనకి నేను మీషోలో ఆర్డర్ చేశాను అనమాట ఆ బొమ్మ. దాని మీద ఈ బ్యాక్ ఫ్లో అయ్యేటట్టు ఈ మనకి ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి అవి వచ్చిన ప్యాకెట్తో పాటే అవి వెలిగించాం అనమాట. ఈ రేహాన్షి వాళ్ళకి అది చాలా ఇంట్రెస్ట్గా ఉండి అసలు తెగ ఆడేసుకున్నారు. కాసేపు అక్కడే కూర్చొని మేము చేస్తాం మేము చేస్తాం పూజ అని అభిషేకం అవన్నీ చేశారు. ఇక్కడ మెయిన్గా అట్రాక్షన్ ఏంటంటే శివరాత్రి రోజు వీళ్ళకి నేను ప్రభ తయారు చేశాను అనమాట. వీళ్ళ కోసం ఫస్ట్ టైం అనమాట. ఫస్ట్ ప్రభ నేను చేయటం ఫస్ట్, వాళ్ళు తీసుకెళ్ళటం కూడా ఫస్ట్ అనమాట. సాయంత్రం అరవపల్లి తిరణాలకి వెళ్ళి మొత్తం ఆ ప్రభను కూడా చుట్టూ తిప్పి చక్కగా పూజ చేసుకుని వచ్చాము. అది మొత్తం కూడా వీడియోలో యాడ్ చేస్తున్నాను చూడండి. ఆ ప్రభ ఎలా ఉందో మీకు నచ్చితే కామెంట్ సెక్షన్లో నాకు మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా చక్కగా ఇన్వాల్వ్ అయ్యి చక్కగా మన సాంప్రదాయాలు.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మా మమ్మీ అయితే ఇది చేసిందనమాట. నేను స్కూల్ నుండి వచ్చేటప్పటికి ఇట్లా పట్టుకొని ఉందనమాట. ఇవన్నీ ఇది చూసి నేను ఏం చేస్తున్నా మమ్మీ అంటే ప్రభ చేస్తున్నాను అనింది. ఇక్కడేమో నంది, అక్కడ టూ సైడ్స్ నంది పెట్టింది, మధ్యలో శివ శివలింగాన్ని పెట్టి ఇట్లా లైట్స్ అటాచ్ చేసేసింది అనమాట. ఇక్కడేమో ఫో వినాయకుడి ఫోటోలు, శివుడి ఫోటోలు అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇట్లా పట్టుకొని ఇట్లా లాగితే వస్తుంది. శంభో శంకర మహాదేవ శంభో శంకర శంభో శంకర మహాదేవ శంభో శంకర శంభో శంకర హర హర మహాదేవ
శంభో శంకర హర హర మహాదేవ హర హర శంభో శంకర హర హర మహాదేవ శంభో
హర హర మహాదేవ శంభో శంకర,
హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర
హర హర మహాదేవ శంభో
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంకర హర హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
ప్రభ చేయాలని ఆలోచన నాకైతే అసలు ఫస్ట్ లేదండి. దీనికి కారణం వల్ల అత్తయ్యను. అత్తయ్య నువ్వు అందరూ నువ్వు అన్ని క్రాఫ్ట్లు చేస్తావు కదా, ఒకసారి నువ్వు పడి అది ప్రభ చేయొచ్చు కదా పిల్లల కోసం అని అందని ఒకసారి ట్రై చేశా. తనే బొమ్మ గీసి చూపించింది ఎలాగనేది, అది నేను ట్రై చేశాను. ప్రభ చేయాలని ఆలోచన నాకైతే. చెప్పు హర హర మహాదేవ్ చెప్పు.
హర హర మహాదేవ శంభో శంకర.
మహాదేవ శంభో శంకర.
ప్రభంతా కూడా మేము అక్కడ చుట్టూ తిరిగిన తర్వాత అక్కడ ఆ సౌండ్స్ ఎఫెక్ట్స్కి ఒక ఆవిడకి పూనకం వచ్చిందనమాట. నందన అసలు చూసేసి ఆ భయంలో ఆ ప్రభని అసలు ఎలా పడితే అలా తీసుకెళ్ళిపోతున్నారు ఆ టెన్షన్లో ఆ పూనకం ఆవిడని చూసి. ఇంక అందుకని గబక్కన తిప్పుకొని మొత్తం వచ్చేసి గుడి ఎదురుగా పెట్టుకున్నాను అనమాట ప్రభ. చుట్టూతా అసలు ఆ లైటింగ్స్ ఎఫెక్ట్స్ రెహాన్షి అయితే చాలా ఎంజాయ్ చేసింది. అంటే తనకు ఊహ తెలిసాక ఇదే ఫస్ట్ కదా, సో చాలా బాగా ఎంజాయ్ చేసింది. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఇక్కడ ఇదిగోండి ఈ ప్రభ చూడండి ఎంత బాగా కట్టారో. మనకి ఆ సినిమా ఒకటి వచ్చింది కదా, సేమ్ అట్లాగే వీళ్ళు పైన ఇలా పట్టుకొని తీసుకెళ్ళటం కాకుండా పట్టుకొని చుట్టూతో డ్యాన్స్ అలా వేశారు. ఆ డప్పుల సౌండ్కి వీళ్ళు వేసే స్టెప్స్కి అసలు భలే ఉంది. అసలు తిరణాలకు అట్రాక్షన్ వచ్చిందనమాట ఈ స్వామిది. తర్వాత చుట్టూతో షాపింగ్ అదంతా ఉంది. మేము శివరాత్రి రోజు ఈవినింగ్ వెళ్ళాం. మేము వెళ్ళేటప్పటికి టెన్ థర్టీ అయినా కూడా జనం ఎంత ఫుల్గా ఉన్నారో. చుట్టూతా ఇక ఒకసారి కారులో రౌండ్ వేసేసి మొత్తం అసలు ఎలా ఉందో చూపించాం పిల్లలకి. వాళ్ళైతే చాలా చాలా ఎంజాయ్ చేశారు. నాకు అనిపించింది అనమాట, మన సాంప్రదాయాలు ఇవన్నీ చూపించాలంటే పిల్లల్ని రష్గా ఉంది తీసుకెళ్ళకూడదు అనుకోకుండా ఇలాంటి వాటికి మరి తీసుకెళ్ళి చూపించాలి. ఎందుకంటే నైంటీస్ కిడ్స్ ఇవన్నీ చాలా ఎంజాయ్ చేశారు. నాకైతే మా పిల్లలకు కూడా ఇవన్నీ చూపించాలని అనిపిస్తుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ఇట్లాంటి వాటికి తీసుకెళ్ళండి అండి. భవిష్యత్తులో ఇవన్నీ ఉంటాయో లేదో చెప్పలేను నేను, కానీ ఇవన్నీ చూపించాలి, వాళ్ళకి మెమరీస్గా ఉండాలి. ఈ ప్రభ చూసారా ఎంత బాగుందో, పెద్ద ప్రభ అనమాట. భలే తీసుకొచ్చారు వీళ్ళందరూ. అసలు నాకు చాలా నచ్చింది. నేను తీసుకెళ్ళిన చిన్న ప్రభకే నేను ఎంత మురిసిపోతున్నాను, వీళ్ళు ఎంత బాగా, నాకు చాలా నచ్చింది అన్నట్టు ఈసారి తిరణాలంతా కూడా. ఇదంతా హోల్ వ్యూ అండి చూడండి. ప్రభ అంతా నచ్చిందా?
అవునా, బాగా నచ్చింది. అక్కడ నేను ఏడ్చాను కూడా.
ఎందుకు
అమ్మాయి అమ్మాయికి పూనకం వచ్చింది.
నాని, పూనకం అంటే ఏంటి?
ఆ, పూనకం.
రెహాన్షి నీకు నచ్చిందా తిరణాల?
స్వామి అమ్మాయి మీదకి వచ్చాడు.
చెప్పు, నోటితో చెప్పు,
కట్టే కట్టయిపోతుంది.
నీకు నచ్చిందా నచ్చలేదా?
నచ్చింది.
చాలా బాగా నచ్చిందండి, చాలా బాగా నచ్చిందండి.
నచ్చింది, చాలా బాగా నచ్చింది.
అక్కడ ఏం చూసావు నువ్వు?
అక్కడ బొమ్మలు ఎగరడానికి చూసా.
స్వామిని చూసావా? మరి మెయిన్ అది చెప్పాలి కదా. నువ్వేం తీసుకొచ్చావు గుడి దగ్గరికి?
అది అయిపోయింది. ప్రభ.
ప్రభ.
ఆ ప్రభుని మన ఇద్దరం మోసుకొచ్చాం కదా.
నా కట్ అయిపోయింది.
అంతా హోల్ వ్యూ అండి చూడండి ఎంత బాగుందో గుడికి ఆ లైటింగ్ అదంతా కూడా. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను friends. Thank you for watching. మీకు కనుక నా ప్రభ మేము చేసిన పూజ నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నాకు కూడా నెక్స్ట్ టైం నేను.